Chole కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ టైం అంతా సేవ్ అవుతుంది, టేస్ట్ అంతా చాలా ఎన్హాన్స్ అవుతుంది. Very easy and very delicious. దీనికోసం ఒక కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకుని బిర్యానీ మసాలా, కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఉల్లిపాయ తరుగు, ఉప్పు, పసుపు, వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక త్రీ టొమాటోస్ని గ్రైండ్ చేసుకుని ఇలా ఇందులో వేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక గిన్నెలో టీ పౌడర్ వేసుకుని కొంచెం వేడి నీళ్ళు పోసుకుని పక్కకు పెట్టుకుందాం. తర్వాత మసాలా కోసం ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారం వేసి కొన్ని నీళ్లు పోసుకుని బాగా కలుపుకుంటే ఈ మసాలా దీనికి చాలా బాగా పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. తర్వాత మనం ముందుగా నానబెట్టిన చోలేని ఇందులో వేసుకుని కొంచెం ఆలు కూడా వేసుకుని బాగా కలుపుకుందాం.
ఇప్పుడు దీంట్లో ముందు చేసి పెట్టుకున్న టీ డికాషన్ని కొంచెం వేసుకుందాము. అలాగే ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.